నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనందరికీ ఎంతో సుపరిచితులు, మీ అందరికీ చాలా సుపరిచితులు డాక్టర్ బ్రహ్మశ్రీ డాక్టర్ Kakunuri Surya Narayana Murthy గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి చాలా మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మాయి.
గురుగారు, ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు.
మీకు అలాగే మా iDream ప్రేక్షకులకందరికీ దసరా శుభాకాంక్షలు.
నా తరఫున, iDream ప్రేక్షకులందరి తరఫున కృతజ్ఞతలు గురుగారు.
శుభమస్తు.
గురుగారు, టాపిక్ విజయదశమి. అమ్మవారు రాక్షసుణ్ణి సంహరించటం వలన ఆ విజయోత్సవంగా మనం విజయదశమి జరుపుకుంటామని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఏంటి విజయదశమి యొక్క విశిష్టత తెలియజేయండి.
రాక్షసుడిని అనేదే సమస్య. ఒక్కడు కాదు, అనేకులు. రాక్షసత్వం మనలో ఉన్నటువంటి దుర్మార్గం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే ఆరింటిని కొన్ని వేల మంది లక్షల సార్లు చెప్పి ఉంటారు. ఈ ఆరింటికి మూలమైన ఇంకొక రూపం పేరు అసూయ. అసూయ కారణంగానే ఈ ఆరు ఉన్నాయి. ఈ ఆరింటిలో కూడా కామ, క్రోధ, లోభ ఒక సెట్టు, మోహ, మద, మాత్సర్యాలు ఒక సెట్టు. కామము మోహము ఒకటి, క్రోధము మాత్సర్యము ఒకటి, ఇలా చూసుకోవాలి. అమ్మవారు రాక్షస సంహారం చేసింది, విజయం సాధించింది. ఎవరి అమ్మవారు? మనలో ఉన్నటువంటి నిర్ణయాత్మకమైనటువంటి శక్తి. మనం పురుషకారంతో ఉన్నాం. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, రూపాన్ని ధరించి ఆలోచనలతో క్రియాత్మకంగా ఒక పని చేద్దాం అన్న సంకల్పంతో ఉండడమే పురుషకారం. ఈ ఆలోచన సక్రియగా మారినప్పుడు శక్తిని వినియోగించాల్సి వస్తుంది. మీరంతా వింటున్నారు అంటే శక్తి, నేను చెబుతున్నాను అంటే శక్తి, ఈ ప్రసార మాధ్యమం శక్తి.
శక్తి.
కనుక ఈ శక్తి రూపంలో మనం విజయం పొందాలి అంటే పాజిటివ్గా మన ఆలోచనలు ప్రయాణించాలి, వ్యతిరేకం కాకూడదు. 9 రోజులు నవరాత్రులు అమ్మవారిని అంటే శక్తిని నవరూపాలతో అర్చించి అనేక నియమాలతో, మొదటి నియమం నేలపైన పడుకోవడం, రెండవ నియమం ఏకభుక్తం, మూడవ నియమం అబద్ధాలు ఆడకపోవడం, నాలుగవ నియమం సమాజంలో ఎవరికి కష్టం కలిగించకుండా ప్రవర్తించడం, ఐదవ నియమం పొరపాటుగా కూడా ఇతరుల వస్తువులను దొంగిలించకపోవడం, ఆరవ నియమం, పొరపాటుగా కూడా ఇతరులకు నష్టం కలిగించే, కష్టం కలిగించే మాటలను ఇతరులతో కొండెములు అంటాం, చాడీలు పితీరులు చెప్పకపోవడం.
అవునవును.
ఎనిమిదవ నియమం, అనవసరంగా ఇతరుల విషయాల్లో జోక్యం కలిగించకపోవడం.
ఈ లాస్ట్ రెండు చాలా మంది చేస్తుంటారు గురుగారు.
తొమ్మిదవ నియమం, నేను పొందిన ఈ శక్తి ప్రపంచవ్యాప్తంగా అందరికీ మేలు కలగాలి అనే దీక్షతో ఉండడం. మై ఆలయం ఎవరిదన్నా కావచ్చు, ఆ దైవం చుట్టూ మనం తిరుగుతున్నాం. ఎందుకని? ఆలయం పెద్ద శక్తి అనుకుని, మనం చిన్న శక్తి కనుక.
అవును.
సూర్యుడు పెద్ద శక్తి కనుక సూర్యుని చుట్టూ చిన్న శక్తి అయిన భూమి తిరుగుతోంది.
తిరుగుతుంది.
భూమి కంటే కూడా ఇంకా చిన్న శక్తి చంద్రుడు కనుక భూమి చుట్టూ తిరుగుతున్నాడు. ఇలా పెద్ద శక్తి చుట్టూ చిన్న శక్తి అని ఆలోచన చేసి నవరాత్రులు ఈ నవ నియమాలతో ఉంటే విజయం సాధిస్తాం.
ఓకే.
అది 10వ రోజు. ఆ రోజు తప్పనిసరిగా దసరా నాడు శ్రవణ నక్షత్రం ఉంటుంది. శ్రవణము అంటే వినడం అని అర్థం. సుశ్రవ సుశ్రవసం, బాగా వినాలి. ఖగోళ విజ్ఞానం అంటే ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ కాదు. ఆస్ట్రాలజీ ఆ ఫలితాలు చెప్పి కాసులు చేసుకునేది, అది సత్యమైంది కాదు అనే విషయం మనకు అనవసరం. ఖగోళ విజ్ఞానాన్ని పరిశీలించి శ్రవణము, ఎదుటివారు ఏం చెబుతున్నారో మనం వినే ఓపిక పెంచుకోగలిగితే అదే విజయం.
ఓకే.
మన వద్ద ఉన్న ఇన్ఫర్మేషన్ మన వద్దే ఉంటుంది.
అవును.
ఎదుటి వాళ్ళు ఏమైనా చెబుతూ ఉంటే అది కూడా వినేస్తున్నాం కాబట్టి నేర్చుకుంటామా లేదా తర్వాత సంగతి, వింటున్నాం ముందు.
నేర్చుకోవచ్చు ఇంకొంత. అవును.
అప్పుడు మన వద్ద ఆ విషయం రెట్టింపు అవుతుంది.
కరెక్టే గురువుగారు.
ఎనర్జీ, నాలెడ్జ్ అవసరం ఉంటే సమాధానం ఇస్తాం, లేదా నవ్వేసి ఊరుకుంటాం.
అవును.
ఇది విజయదశమి రహస్యం.
ఓకే.
బాగా వినడం నేర్చుకుందాం, ప్రశాంతంగా ఉందాం. శ్రవణ నక్షత్రం చంద్ర నక్షత్రం, అమ్మని గౌరవించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
సోదరి, కూతురు, అమ్మ అందరిలో కూడా శక్తిని గమనించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
విజయదశమి అంటే నవరాత్రులలో ఏ ఎనర్జీ మనం పొందామో ఆ పొందిన ఎనర్జీతో ప్రపంచానికి మేలు కలిగే పని చేయడం. మనం ఏం చేస్తున్నాం? జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తున్నాం, సాయంత్రం పూజ చేస్తున్నాం, పాలపిట్ట చూస్తున్నాం, దేవాలయ దర్శనం చేస్తున్నాం, కొత్త బట్టలు వేసుకుంటున్నాం. ప్రజలందరికీ నా కొత్త బట్టలు చూశారా అని ప్రదర్శన, ఎగ్జిబిషన్ చేస్తున్నాం. ఇంటికి వచ్చేసేసి అతి గుంభనంగా బంగారం అన్నట్లుగా ఆ కాసింత జమ్మి ఆకు, చింత ఆకు వలె ఉండే చిన్నది, అలాగే రూపాయి కాసంత ఉండే ఆరే చెట్టు కొమ్మ ఆకు కాస్త పెద్దగా ఉంటుంది.
జమ్మి ఆకు.
జమ్మి ఆకు, ఆరే చెట్టు, వెండి బంగారం, వాటిని అందించి నమస్కారం చేస్తున్నాం.
ఓకే.
నిజానికి జమ్మి చెట్టు బెరడుకు అనేక ఆయుర్వేద విలువలతో కూడుకున్న ప్రయోజనాలున్నాయి. జమ్మి చెట్టు బెరడు ఉడకబెట్టి ఆ నీరు స్వీకరిస్తే మహిళలకు సంబంధించిన మాసిక నియమాలలో వచ్చే దోషాలు తొలగిపోతాయి. ఆయుర్వేద రహస్యం.
ఓకే.
కృష్ణ యజుర్వేదంలో బ్రహ్మదేవుడు అగ్నిహోత్రుని పుట్టిస్తే అగ్నిహోత్రుడు బ్రహ్మనే కాల్చడం మొదలెట్టాట. దాంతో ఆ బ్రహ్మ వెంటనే జమ్మి చెట్టును సృష్టించడంతో అగ్నిహోత్రుడిని శమింపజేయగలిగాడు ఆ ఆకులతో.
ఓకే.
కనుక జమ్మి ఆకులలో విపరీతమైన వేడి ఉంటుంది. పూర్వకాలంలో అగ్నిని మథించాలి అంటే ఒక చెక్క ముక్క మీద ఇంకో చెక్క ముక్క పెట్టేసి ఇలా మథించేసేసి అగ్ని జ్వాజ్వల్యంగా తీసేవారు కదా. ఆ దిగువన ఉండే చెక్క ముక్క జమ్మి చెట్టు, ఎగువన ఉండే చెక్క ముక్క రావి చెట్టు.
ఓకే. ఆహాహా.
ఇలా ఈ జమ్మి చెట్టును పూజించడంలో అర్థం ఏమిటి అంటే మనలో ఉండేటటువంటి కోపము, ఆగ్రహము, అగ్నిహోత్ర స్వభావము తొలగిపోవాలి.
అయితే గురుగారు కరెక్టే మీరు చెప్పింది, కానీ విజయదశమికి జమ్మి చెట్టుకే ఎందుకు కనెక్షన్?
అదే చెప్పబోతున్నాను. 9 రోజుల ఉపవాస దీక్షలో ఉపవాసం ఉండి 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 మనలో ఓపిక ఒక పతాక స్థాయికి చేరుతుంది. కొన్ని గంటలు ఓపికతో మనం ఉపవాసం ఉంటేనే నాకు కోపం రాదు కానీ అంటూ ఉంటాం.
<laughs> అవును.
అలాంటిది 9 రోజులు వినే ఓపిక తెచ్చుకోవాలి. కనుక జమ్మి చెట్టు ఆధారం మహాభారతం, ఆధారం రామాయణం.
ఓకే.
విరాట పర్వంలో పాండవులు అజ్ఞాతవాసం చేస్తూ మొట్టమొదటగా వాళ్ళందరి పేర్లు విజయ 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 అనే పేర్లే ఉంటాయి.
ఓకే.
నాటక పరిభాషలో కంకుభట్టు, వలలుడు, బృహన్నల, తంత్రిపాల, దామగ్రంథి ఈ పేర్లు మనం పెట్టుకుంటాం. కానీ ఐదుగురి పేర్లు రహస్యనామాలు విజయకేతనుడు, విజయసేనుడు అనే పేర్లే ఉంటాయి.
ఓకే.
తమ ఆయుధాలన్నింటినీ జమ్మి చెట్టు కొమ్మల్లో కట్టేశారు. ఓపిక కావాలి. వాళ్ళెవరు? పాండవులు,
అవును.
యోధాన యోధులు. అటువంటి వాళ్ళు ఒకచోట దాస్యం చేయడానికి వెళ్తున్నారు. ఎంత ఓపిక కావాలో.
అవును.
పైగా అర్జునుడు బృహన్నల, ఇంకెంత కావాలో ఓపిక. కనుక ధర్మరాజు కట్టేసి అబద్ధం ఆడాడు.
ఓకే.
ఇక్కడ మా తల్లిగారి శవం ఉంది అని చెప్పాడు ధర్మరాజు. ఒకసారి అంటే 3 సార్లు మహాభారతంలో కనిపిస్తాయి.
అబద్ధం.
సంవత్సర కాలం ఓపికగా కాలం గడిపేసిన తర్వాత ఉత్తర గోగ్రహణం పేరిట దుర్యోధనాదులు మళ్ళీ యుద్ధానికి రావడంతో ఉత్తర రాకుమారుడిని తన సారథిగా పెట్టుకుని ఉత్తరాకుమారుడిని అని మనం చెప్తూ ఉంటాం.
ఓకే.
ఆ చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు పైన ఉండే ఆయుధాలు నేలపైన దించిన తర్వాత తన ఆయుధాన్ని చేత పట్టుకోగానే అర్జునుడు గాండీవి అయ్యాడు.
తీసి. ఓ.
ఒక్క సమ్మోహనాస్త్రంతో కౌరవులందరినీ ఓడించాడు. ఇది విజయానికి ప్రతీక.
అర్జునుడికి ఉండేటటువంటి 10 పేర్లలో ఒక పేరు విజయుడు. కనుక విజయం పొందాలి, మనలో ఓపిక పెరగాలి.
ఓకే.
శమీ శమయతే పాపం. జమ్మి చెట్టు చేత పుచ్చుకుంటే మనం చేసిన పాపం తొలగిపోతుందట.
ఓకే.
పాపం అంటే ఈ 9 రోజులు ఏవైతే చేయకూడని అనుకున్నామో అవి చేయడమే.
ఆహా!
ఇతరులకి నష్టం కలిగించడం, ఇతరులకి కీడు కలిగించేటటువంటి మాటలని మనమే ప్రచారం చేయడం, ఇతరుల సొమ్ము అపహరించడం, ఇవన్నీ పాపాలు కాదు.
అవును.
తెలిసి తెలియక చేసి ఉంటాం.
కరెక్టే.
అవి తొలగించుకోవడం కోసం జమ్మి ఆకుల్ని పట్టుకోవాలి. శమీ శత్రు వినాశనం. శత్రువులు ఎవరు? అసూయ, కామక్రోధాదులు ఉన్నాయి, లోపలే ఉంటాయి.
ఉంటాయి.
బయట ఎవరు శత్రువులు కారండి, అందరూ మిత్రులే. వాళ్ళల్లో ఉండే ఈ అవగుణాలు మనకు కష్టం కలిగిస్తాయి.
అవును.
అలాగే వాళ్లకు కూడా మనలో ఉండే ఈ అవగుణాలే కష్టం కలిగిస్తాయిగా. కాబట్టి శత్రువులు ఎవరు అంటే అవగుణాలు, అవలక్షణాలు, అవి తొలగిపోవాలి.
ఓకే.
వీటిని పెద్దవాళ్ళకి ఇచ్చి చిరంజీవ అంటూ ఆశీర్వచనం స్వీకరించాలి. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శన. విజయదశమి నాడు మనం చేయవలసింది సూర్యోదయం కంటే పూర్వమే లేచి చక్కగా స్నానాధికాదులు చేసి ఉదయమే కొత్త బట్టలు కట్టుకోవాలి. సంప్రదాయపరమైన దుస్తులు ధరించి దేవతారాధన చేసి దీపారాధన చేసి ఇష్టంగా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చక్కగా తీపి పదార్థం తినాలి.
ఓకే.
ముందు తీపి, మధ్యలో తీపి, చివరిలో తీపి తప్పనిసరి.
ఆహా!
భోజనంలో ఆది మధ్య అంతం తీపి.
ఓకే.
సాయంత్రం 4:50 అపరాజిత ముహూర్తం అనే ముహూర్తం ఉంటుంది అన్నట్టు అమ్మాయి ఈ మధ్యకాలంలో ఒక్క iDream సత్యం చెబుతుంది. ఇలాంటివి అనేక ఛానల్స్ మొదలయ్యాయి. ఎవరికి తోచింది వాళ్ళు ఇది అపరాజిత ముహూర్తం, ఇది ఈ సమయం, ఈ సమయంలో మీరు ఈ పని చేశారో విజయం మీదే, చేయలేదో మీరు అయిపోతారు అని బెదిరించే భయపెట్టే మాటలు చెబుతూ ఉన్నారు.
ఆ! అవును.
అవేవి శాస్త్ర ప్రమాణాలు కావు. సూర్యాస్తమయానికి 48 నిమిషాల కంటే పూర్వం ఉన్న సమయం అపరాజిత ముహూర్తం.
ఓకే.
అలాగే సూర్యాస్తమయం అయిన తరువాత కూడా 48 నిమిషాల వరకు ఉంటుంది.
ఓకే.
5:30 to 6:30.
6:30.
ఈ సమయంలో మనం జమ్మి చెట్టును చూచి దర్శనం చేసుకుని నమస్కారం చేయాలి. ఈ ముహూర్తానికి అపరాజిత ముహూర్తం అని పేరు.
ఓకే.
ఈ సమయంలో శకున శాస్త్రం ఒకటి ఉంది. అందులో ఒక పక్షిని చూస్తే మేలని చెప్తారు కాబట్టి పాల పిట్టను చూడండి అన్నారు.
ఓకే.
ఏ పిట్టను చూసే అవసరం లేదండి, మీ మనసును మీరు చూసుకున్నా చాలు.
ఆ! ఓకే.
నేను అన్యాయం చేయను, నేను ఎవరికీ పొరపాటుగా కూడా పితూరీలు చెప్పను, నా వల్ల ఎవరికీ ఏ కష్టం కలగకుండా నా ప్రవర్తన ఈ క్షణం నుంచి మార్చుకుంటాను. అదే దశమి, అదే విజయదశమి. ఈ సమయంలో మనం ఏ సంకల్పం చేసినా, ఓ ఇల్లు కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగంలో లేదా చదువులో ఉన్నత శ్రేణి కావాలి, అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి, కంప్లీట్ అవుతాయి. ఎందుకని?
ఆ!
9 రోజుల నియమంలో మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకున్నారు.
మార్చుకుంటూ ఉంటారు. అవును.
వెర్షన్ మారిపోయింది.
అవును గురుగారు.
ఇప్పుడు 5G కాస్త 6G ఎలా మారిపోబోతోందో భవిష్యత్తులో మనం కూడా అప్డేట్ అవుతున్నాం. ఇతరులు నష్టం కలిగించకుండా ఇదే విజయం.
ఓకే.
ఒక్క విషయం అండి, అప్డేట్ కాకపోతే అవుట్డేట్ అయిపోతాం. సనాతన భారతం, వైజ్ఞానికం, ధర్మశాస్త్రం, పురాణ విజ్ఞానం, వేద విజ్ఞానం, వీటన్నింటి పరమార్థం ఒక్కటే, మనల్ని విజ్ఞానవంతులుగా చెయ్యాలి. మనం అచ్చమైన స్వచ్ఛమైన నీతి గల వ్యక్తులుగా మారాలి. ప్రపంచానికి ఆదర్శప్రాయంగా మిగిలాలి.
ఓకే.
దుర్యోధనుడు, రావణుడు కాకుండా ఉండాలి.
<laughs> అవును.
ధర్మరాజు, రాముడు ఇలా కావాలి.
కావాలి.
అందుకే మన పండుగలు, ఆ పండుగలలో అతి పెద్ద పండగ దసరా పండుగ.
దసరా పండగ.
ఇది ఉద్దేశ్యం.
సంతోషం గురుగారు, చాలా అద్భుతంగా వివరించారు. నిజంగా నేను అడగాలనుకున్న క్వశ్చన్ కూడా నాకు ఛాన్స్ ఇవ్వలే, మీరే చెప్పేశారు. <laughs> ధన్యవాదాలు.
శుభమస్తు.